నమస్కారం అండి. మా ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు. చూడండి, ఈ మరుగు మందు ఈ మరుగు మందు ఎవరికి పెడతారంటే స్త్రీలకు, పురుషులకు, మాట వినని వాళ్లకు, మన వశపరుచుకోవాలనుకుంటే ఈ మందు పెట్టవచ్చు. ఈ మందు ఒక్కసారి మీరు పెట్టారనుకో, కేవలం మూడే మూడు రోజుల్లో మీ చెప్పు చేతిలో రావడం, మీ వెనక కుక్కలాగా తిరగడం, మీరంటే ఇష్టపడడం, మీ లోకంలో రావడం అనేది జరుగుతుంది. ఇది మూడే మూడు రోజుల్లో చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ పెట్టి ఒక్కసారి తినిపియండి. ఎందుకంటే కేవలం ఎలా మారిపోతారంటే మీ బాడీ నుంచి కొన్ని కలపడం జరుగుతుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వేయడం అనేది జరుగుతుంది. ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని చాలామంది మీరు మోసపోయి మీరు చాలామంది బాధపడుతున్నారు. మీకు ఎలాంటి డౌట్ లేకుండా.